నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మల్కాజిగిరి వాజ్ పేయి నగర్ ఆర్.యు.బి. నిర్మాణ సమయంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్‌రెడ్డి రైల్వే అధికారులు, వాటర్ వర్క్స్, విద్యుత్ శాఖ ఇంజనీర్లతో కలిసి స్థలాన్ని పరిశీలించారు. భవిష్యత్తులో స్థానిక ప్రజల ఆస్తులకు పెద్దగా నష్టం జరగకుండా ట్రాఫిక్ పెరిగే విధానం ఆర్‌యూబీ నిర్మాణం చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. Railway deputy chief engineer Sanjeev Kumar, EE R and B Srinivas Murthy, JEA and B Ranjith, water works DG Raja, manager Naveen, electrical ADE Yadagiri, AE Gopal Naik, జగదీష్ గౌడ్, పరశురాం రెడ్డి, JAC Venkanna, GK Hanumantharao, Ramu Yadav, Upender Reddy, చిన్నా యాదవ్, మధుసూదన్ రెడ్డి, సాయి గౌడ్, సూరి బాలకృష్ణ తదితరులు ఉన్నారు.
లైన్స్ అన్ని ఎమ్మెల్యేగా లైన్స్ అన్ని దీని మీద అనేక పర్యాయాలు మీటింగ్స్ పెట్టడం జరిగింది రైల్వే అధికారులతోటి, అదేవిధంగా మన ఆర్ఎన్బి అధికారులతోటి, వాళ్ళతోటి. ఇది ఏంటంటే ఇది ఒక్కటి పర్టికులర్ గా ఆర్ఎన్బి కూడా వాళ్ళు అప్పుడు ఎప్పుడో అప్పచెప్పడం జరిగింది కాబట్టి ఆర్ఎన్బి అధికారులు దీన్ని డిజైన్ చేస్తున్నారు. ఇంకా ముఖ్యంగా ఇన్ని రోజులు పట్టడానికి కారణం ఏంటంటే ఎంత డ్యామేజ్ అంటే చుట్టుముట్టు అంటే నేరేడ్మెట్ సైడ్ అయినా మల్కాజ్గిరి సైడ్ అయినా ఫస్ట్ మొదటిసారి దీన్ని డిజైన్ చేసినప్పుడు సుమారు 100 ఇండ్లు దాకా పోయే అవకాశం ఉండే. ఇప్పుడు దాన్ని ఆల్మోస్ట్ 25-26 ఇండ్ల కాడికి తీసుకొచ్చినాం. ఇంకా డిజైన్ ని కూడా ఇంకెంతవరకు రిక్వెస్ట్ చేసుకుని రైల్వే అధికారులు కొంచెం వాళ్ళ ల్యాండ్ ని కొంచెం ఇస్తే ఇంకా కూడా రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళ దగ్గర దగ్గర సుమారు రైల్వే బౌండరీ నుంచి సుమారు ఒక 40 నుంచి 50 మీటర్లు లోపటి నుంచే మనము గ్రేడియంట్ ఇస్తామని చెప్పి కూడా చెప్పిండ్రు. ఇంతకుముందు 1:34 గ్రేడియంట్ ఇచ్చిండ్రు వీళ్ళు. 1:34 గ్రేడియంట్ ఇవ్వడం మూలాన మన బ్రిడ్జ్ నుంచి బయటికి వెళ్ళిన రోడ్డు చాలా దూరం వరకు పోతుండే. ఇప్పుడు 1:25 ఏదైతే మన తుకారాం గేట్ లో ఉన్న గ్రేడియంట్ ఉందో ఆ తుకారాం ఆ గేట్ దగ్గర ఉన్న గ్రేడియంట్ ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనకు డ్యామేజ్ అయ్యే బిల్డింగ్ల శాతం చాలా మటుకు తగ్గిపోయింది. మొత్తం కూడా 24 ఇండ్లు బోత్ సైడ్స్ 24 ఇండ్లకు రెడ్యూస్ అవుతుంది. దాన్ని కూడా ఇంకొక 4-5 ఇండ్లను కూడా మొత్తం కూడా పోవు ఆ ఇండ్లు కూడా. ఒక మన ఇప్పుడు మల్కాజ్గిరి సైడ్ అటు నుంచి వచ్చేటప్పుడు నేరేడ్మెట్ నుంచి వచ్చేటప్పుడు 2 మీటర్ల వరకు లోపలికి పోతుంది. ఇక్కడ సుమారు 6 మీటర్లు 7 మీటర్ల వరకు పోయే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకు కూడా కంపెన్సేషన్ గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పిస్తానని, అదేవిధంగా ఎవరికైతే ఏ రకంగా కూడా బిల్డింగ్ కొంచెం డ్యామేజ్ అయినా నాకు ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ కూడా శాంక్షన్ అయ్యే విధంగా చూసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇందులో ఈ ప్రాజెక్టుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన మల్కాజ్గిరి ప్రజలకు ఇక్కడ ఇంకా ఒకటి చెప్పాలంటే మన ఎంఎంటీఎస్ స్టార్ట్ అయింది. దానివల్ల కూడా గేట్ ఫ్రీక్వెన్సీ పడడం ఎక్కువైపోతుంది. అది కూడా ఒకటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. పడ్డప్పుడల్లా గంట గంట సేపు ట్రాఫిక్ జామ్లు అయిపోతున్నాయి. దాని నుంచి విముక్తి కలగాల. At the same time design aspects లో ఎంత వెసులుబాటు తీసుకోవాలనో ఇంజనీర్లతో చర్చించి, ఆర్ఎండ్బి ఇంజనీర్లు అదేవిధంగా మన రైల్వే ఇంజనీర్లతో చర్చించి ఎంత తక్కువ డ్యామేజ్ కావాలో అంత తక్కువ డ్యామేజ్ అయ్యేటట్టు చూసుకుంటున్నాం.
బడ్జెట్
దీంట్లో నుంచి బడ్జెట్ అంటే దీంట్లో నుంచి నీళ్లు వెళ్ళిపోయేది కూడా రామకృష్ణాపురం లేక్ కి మంచినీళ్ళు అక్కడ కలుపుతాం.
చలో.
ఇక్కడ మిగతాదంతా మన భగత్ సింగ్ నగర్ నాలా ద్వారా ముంగట తీసుకుపోయే మురుగు నీళ్ళని తీసుకుపోయే అవకాశం ఉంది. ఈ సుమారు 50 బడ్జెట్ ఎంత అయింది? ఇది సుమారు 80 కోట్ల బడ్జెట్. ఇది రైల్వే, ఇది మొత్తం కూడా రైల్వే వాళ్ళే టేకప్ చేస్తుండ్రు.
పెద్ద ఎక్కువనే అయింది.
మన యూటిలిటీస్ కి మన దగ్గర కంపన్సేషన్ ఎంత ఇవ్వాలనేది మన గవర్నమెంట్ డిసైడ్ చేసి వాళ్ళకి ఇచ్చింది.
ఓకే.
అదే విధంగా మన యూటిలిటీస్ కి అంటే ఈ డ్రైనేజ్, ఎలక్ట్రికల్ కానీ ఇవన్నిటికి సంబంధించి అవి తీయాలనుకుంటే ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళతోటి కూడా అవి తీసుకొని సబ్మిట్ చేయడం జరిగింది.
డ్రైనేజ్ కానీ ఎలక్ట్రికల్, వాటర్.
అదే కాకుండా కంపన్సేషన్ విషయంలో ఉదారంగా ఉండాలని చెప్పి కూడా చెప్పినాం కాబట్టి సుమారు 80 కోట్ల బడ్జెట్ తోటి దీన్ని పూర్తి చేసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ వాటర్ వాల్స్ ఉన్నాయి పెద్దవి, దాని బడ్జెట్ కూడా.
అవన్నీ దానికి కూడా బడ్జెట్లు, దానికి కూడా ప్రపోజల్ పెట్టినాం అన్న.
అవేం డ్యామేజ్.
అన్నిటికీ ఎక్కడ ఏది డిస్టర్బ్ కాకుండానే చేస్తాం అన్న.
ఓకే.
ఇప్పుడు ఇది ఇంకా మనకు నాకు తెలిసి మన ఎవరు అభ్యంతరాలు లేకుండా మన ప్రజలందరూ సహకరి.